రాష్ట్రంలో ప్రస్తుత పరిణామాలు, బీఆర్ఎస్ తీరుపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తోంది అధికార కాంగ్రెస్. హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతినేలా బీఆర్ఎస్ వ్యవహరిస్తోందంటూ అధికార పక్షం మండిపడుతోంది. వాళ్ల తీరు ఇలానే కొనసాగితే ఊరుకునేది లేదని హెచ్చరిస్తోంది.
ఎథిక్స్ లేవు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో, ఎథిక్స్ రాజకీయాలు లేవు, దానికి పునాది కేసీఆర్ గారు అని స్పష్టంగా చెప్తున్నాం. బీజేపీ డైరెక్షన్లో కేసీఆర్ కాంగ్రెస్ తెలంగాణ గడ్డ మీద ఉండకుండా పొడిచిన వెన్నుపోట్లే ఇవన్నీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనే ఆయన నైతిక హక్కు, కాంగ్రెస్ పార్టీ అనే నైతిక హక్కు కేసీఆర్ కుటుంబానికి లేదు.
తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కాదని మీకు అవకాశం ఇస్తే తెలంగాణను ధ్వంసం చేసినటువంటి మీరు పదవి పోయిన 3 రోజుల
ఇంట్లోనే మష్రూమ్ ఫార్మింగ్ చేస్తూ 8 లక్షలు సంపాదిస్తున్నారు మహేష్ గారు. ఈ మహేష్ గారి నుంచి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నుంచి ఈ ప్రభుత్వం ఉంటుందా, కూలుతుంది కూలుతుంది అన్నటువంటి వీళ్ళకు మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు. అప్పుడే 9 నెలలు అయిపోయింది ప్రభుత్వం, ఇలా చూస్తుంటే ఈ 5 ఏళ్ళు కాదు మరో 5 ఏళ్ళు మరో 10 ఏళ్ళు కూడా ఈ ప్రభుత్వం వస్తుందని చెప్పినటువంటి భయంతో ఈరోజు అక్కసుతోటి ఈరోజు మా నాయకుడు రేవంత్ రెడ్డి పైన ఈరోజు లేనిపోని ఆరోపణ చేయడాన్ని తప్పుపడతా ఉన్నాం.
మీ శాసనసభ్యుడు రెచ్చగొట్టి 11 గంటలకు జెండా ఎగరేస్తా అంటే తప్పులేదు, ఆ శాసనసభ్యుడు ఇంటికి పోవడం తప్పే. ఏదైనా రెండు తప్పే పట్టుకుంటున్నాం మేము. ఎవరైనా ప్రజాప్రతినిధులు ఇండ్ల మీదకి పోయేటువంటి ప్రయత్నం జరగద్దు. అది ఏ పార్టీ, గాంధీ గారైనా ఇంకొక వ్యక్తి అయినా పరస్పరంగా రాజకీయంగా అనేకమైనటువంటి అంశాల మీద వేదికల మీద విమర్శ చేసుకోవచ్చు. కానీ భౌతిక దాడులు, గృహాల మీద దాడులకు సంబంధించి వ్యక్తిగతంగా కానీ మా పార్టీ పరంగా కానీ మంచి పద్ధతి కాదనే చెప్తున్నాను ఇప్పుడు.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అని అంటే సరే, శాసనసభ్యులుగా బాధ్యత కలిగినటువంటి వాళ్ళే, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు బజారును పడి అలా అనుకుంటుంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలను కూడా గౌరవించాలి కాబట్టి వాళ్ళు బజారును పడి అట్లా తన్నుకుంటుంటే కూడా కొంత ఉపేక్షించాము. అంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి. వీళ్ళు అతిగా అట్లాగే ముందుకు పోతూ ఉంటే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు, తప్పనిసరిగా చేస్తాం.